ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గం Telugu Desam party incharge, Telugu Desam party M L A అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెంలోని ఎన్టీఆర్ సర్కిల్లో గల స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ పేదల పాలిటి పెన్నిది, పేదల పక్షపాతిగా తెలుగుదేశం పార్టీని స్థాపించి కుల మతాలకు అతీతంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. పేదల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు అన్నారు. ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సంపూర్ణ మద్యపానం చేస్తామంటూ కల్లబొల్లి మాటలు చెప్పి అమాయకులైన గిరిజనులను అక్రమ కేసులు బనాయించడం సమంజసం కాదన్నారు. తమ సారా అమ్ముడు పోవడానికి అమాయకులను ఎరగా వేయొద్దన్నారు. రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొన్నారు.
ఈరోజు ఆయన సంబంధించినటువంటి మద్యాన్ని అమ్మేదానికి గిరిజన ప్రాంతాల్లో, చెంచుగూడాల్లో, సుగాలి తండాల్లో బలవంతంగా అక్రమ కేసులు వారిపై బనాయించే బనాయిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. అందుకనే ఇటుపక్క రైతాంగం, అదేవిధంగా ఉద్యోగస్తులు, పేద బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా నిరుద్యోగులు, గిరిజనులు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాన్ని సాగనంపడానికి ఎప్పుడెప్పుడని మరి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.